నేను ఇటీవల ఆసుపత్రిలో ఉండాల్సి రావడం వల్ల అక్కడి వాతావరణాన్ని, అక్కడి పరిస్థితులను చూసి కొన్ని పద్యాలు రాశాను. వాటికి ఆసుపత్రి పద్యాలు అనే శీర్షిక పెట్టాను. వాటిలోంచి మీకు ఈరోజు మరో పద్యం వినిపిస్తాను. ఈరోజు రెండు పద్యాలు వినిపిస్తాను. ఒకటి తేటగీతి, మరొకటి తేటగీతి. ఇక మీకు ఇష్టమైతే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ పద్యాలు విందామా? చంటి పిల్లలనంటిన జబ్బులేవో, దగ్గు ఆయాసముబ్బస ధ్వనులతోడ పవలు రాత్రుళ్ళు పసివారు పరితపింప, తల్లిదండ్రులకది ఎంత దండనమో. చంటి పిల్లలనంటిన జబ్బులేవో, దగ్గు ఆయాసముబ్బస ధ్వనులతోడ పవలు రాత్రుళ్ళు పసివారు పరితపింప, తల్లిదండ్రులకది ఎంత దండనమ్మో. మరో పద్యం. గుండె క్యాన్సరు అల్సరు గొంతు నొప్పి ఊపిరియు పొట్ట కాలేయ మూత్రనాళ జలుబు నరములు బొమికెల జబ్బులెల్లా వరదలైపారు గాయాల వైద్యశాల, వరదలైపారు గాయాల వైద్యశాల. Thank you for watching.